V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం బీసీటీ స్కూల్లో పదవ తరగతి చదువుతున్న ఆరుగురు విద్యార్థులు ఒక్కసారిగా కనబడకుండా పోయారు. దీంతో అటు స్కూల్ మేనేజ్మెంట్, మరొక వైపు పేరెంట్స్ కూడా పోలీసులను అప్రోచ్ అయ్యారు. మా పిల్లలు కనిపించడం లేదంటూ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా రాంబిల్లి పోలీసులు ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. వెంటనే ఆ ఆరుగురు పిల్లలతో కూడినటువంటి ఫొటోస్ని, వాళ్ళ పేర్లను, అలానే ఎవరికైనా వీళ్ళ ఆచూకీ తెలిస్తే ఇమీడియట్గా మాకు చెప్పండి అంటూ సిఐ ఎస్ఐ నెంబర్ను కూడా మెన్షన్ చేసి ఒక పోస్టర్ను మీడియా ద్వారా రిలీజ్ చేశారు. ఇది కాస్త వైరల్ అయింది. ప్రతి మీడియాలో కూడా ఈ పిల్లల ఆచూకీ ఎవరికైనా తెలిస్తే ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి అంటూ కూడా వార్తలు వచ్చాయి. అయితే దీంతో పాటు ఈ పిల్లలు ఆరుగురు మిస్ అయినటువంటి పిల్లల గురించి నాలుగు టీంలను కూడా ఏర్పాటు చేశారు. మరొక వైపు సీసీటీవీ, సీడీఆర్ వీటి వెరిఫికేషన్తో కూడా పిల్లలు ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా పోలీసులు క్షుణ్ణంగా దర్యాప్తు కొనసాగించడంతో పదిహేను గంటల్లోనే వీళ్ళ ఆచూకీ కనిపెట్టేశారు. వీళ్ళు ట్రేస్ కావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇప్పుడు అనకాపల్లి పోలీసులు ఈ పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్కి అప్పజెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం చూడొచ్చు, కనిపించకుండా పోవడం అనేది చిన్న విషయం కావచ్చు, కొన్ని కొన్ని గంటల్లో దొరికేయవచ్చు, కొన్ని రోజులు, కొన్ని సంవత్సరాలు పడుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పటికీ మతి స్థిమితం లేని వాళ్ళైతే ఎటువైపు వెళ్ళిపోయారో, ఆ, ఇల్లు విడిచి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ మన అనుకున్న వాళ్ళని కోల్పోవటం అనేది, మిస్ అవ్వడం అనేది చాలా బాధ. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు, తెలిసి వెళ్ళారా, తెలియక వెళ్ళారా, ఎవరైనా కిడ్నాప్ చేశారా, ఇంకేదైనా కోణం దాగి ఉందా అని అనేక రకాలుగా మైండ్లో ఎన్నో ప్రశ్నలు వచ్చేస్తూ ఉంటాయి, గుండెల నిండా బాధ. సో ఇక్కడ ఈ పిల్లల తల్లిదండ్రులు కూడా విలవిలలాడిపోయారు. మరొక వైపు స్కూల్ మేనేజ్మెంట్ కూడా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది. హాస్టల్లో ఉంటున్న ఈ ఆరుగురు పిల్లలు కూడా కనిపించలేదు సార్, వెతికి పెట్టండి అంటూ వారు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా అనకాపల్లి రాంబిల్లి పోలీసులు అలర్ట్ అవటం, వాళ్ళందరినీ ట్రేస్ చేసి పేరెంట్స్కి అప్పగించడం జరుగుతోంది. ఇక్కడ వాళ్ళ హెల్త్ కండిషన్ కూడా బాగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు అని కూడా పోలీసులు గమనించారు. కానీ ఇమీడియట్గా దొరికారు సరే, కొన్ని గంటలు ఆలస్యం అయితే తల్లిదండ్రుల టెన్షన్, ఆందోళన, ఆవేదన, ఆ బాధ ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోగలుగుతాం. ఈవెన్ స్కూల్లో రెప్యుటేషన్ కూడా పోతుంది. అది స్కూలా కాలేజా పక్కన పెడితే ఆ స్కూల్ నుంచి పిల్లలు వెళ్ళిపోయారు అంటే అక్కడేదో ఒత్తిడి ఉంది, వారికి ఏదో నచ్చలేని పరిస్థితి ఉంది, అందుకే దాని నుంచి ఎస్కేప్ అవ్వడానికి వీళ్ళు వెళ్ళిపోయారు అని అనేక రకాలుగా అనేక మాటలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ పిల్లలు ఆరుగురు కూడా టెన్త్ క్లాస్ చదువుతున్నారు. ఇందులో ఆరుగురికి ఇంటెన్షన్ ఉండకపోవచ్చు, ఒకరికిద్దరుకున్నా వీళ్ళు గ్రూప్గా ఎప్పుడూ కలివిడిగా ఒకే ఫ్రెండ్షిప్తో తిరుగున్నా ఒకరి నుంచి మరొకరు ఇంపాక్ట్ అవుతారు. ఆ ఇంప్రెస్ అయ్యి ఇంకొకరి లైన్ని మిగతా వాళ్ళు కూడా ఫాలో అవటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఆరుగురు పిల్లలు వెళ్ళిపోయారు. వాళ్ళకి అంత అవసరం ఏమొచ్చింది? ఒకవేళ చదువుని ఒత్తిడిగా భావిస్తున్నారా? వీళ్ళలో ఎవరికైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? లేకపోతే ఈ మేనేజ్మెంట్ నచ్చలేదా? స్కూల్లో ఉన్న environment, school or hostel environment వసతులు నచ్చలేదా? ఇలాంటివి ఏమైనా ఉంటే మీకంటూ ఒక ఏజ్ ఉంది. మీరంటూ ఒక టెన్త్ క్లాస్ అంటే ఫుల్ మెచ్యూరిటీతో ఉన్నది ఈ జనరేషన్ కిడ్స్. కాబట్టి పేరెంట్స్కి కన్వే చేయండి. కాకపోతే పోలీసుల్ని అప్రోచ్ అవ్వండి. అంతేగాని మీరు ఉన్న పలంగా బ్యాగులు సర్దేసుకొని కనబడకుండా పోతే ఎంతమంది టె టెన్షన్ పడ్డారో కూడా మనకు అర్థమవుతోంది. నాలుగు టీంలు బృందాలుగా విడిపోయి వీళ్ళ కోసం వెతుకులాట మొదలు పెట్టడంతో ఎట్టకేలకు వీళ్ళని కనుగొన్నారు. ఇప్పుడు తల్లిదండ్రులకు అప్పగిస్తున్నారు. పిల్లలు ఒక్కసారి మళ్ళీ జ్ఞాపకం చేసుకోండి. మీరు ఒక ఒత్తిడి నుంచి, ఒక ప్రాబ్లం నుంచి వెళ్ళిపోవాలి అనుకోవటం ఎంత ఆలోచన మీరు చేస్తున్నప్పుడు, ఆ తర్వాత బయటకు వెళ్ళినాక మన పరిస్థితి ఏంటి? బయటకు వెళ్ళిన తర్వాత మనం ఎన్ని రకాలుగా ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది? మన కన్న తల్లిదండ్రుల కన్నా మనల్ని ఇంత కేర్గా ఎవరైనా చూసుకుంటారా? మనకున్న ఈ వయసులో మనం మన స్వతహాగా బతికేయగలుగుతామా? ఇవన్నీ ఎందుకు మీ మైండ్లోకి రావటం లేదు, అర్థం కావటం లేదు. చాలా చోట్ల చూస్తున్నాం, పిల్లల తల్లిదండ్రులు ఫోన్ కొనివ్వలేదని, బైక్ కొనివ్వలేదని అలిగి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. లేకపోతే మందలిస్తున్నారు, నువ్వు సరిగ్గా ఉండమ్మా అని అన్నందుకు ఆడపిల్లలు కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. సొసైటీలో ఇంత క్రైమ్ రేట్ చూస్తున్నాం కదా, అసలు ఎంత భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయో, ఎంత చెడ్డ వాళ్ళు ఉంటున్నారో కూడా చూస్తున్నప్పుడు కూడా మరి ఏ ధైర్యంతో మీరు అలా బయటకు వెళ్ళిపోతున్నారో అర్థం కావటం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, స్నేహం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. అక్కడ మంచి లైన్ మనం వెతుక్కోవాలి. అంతేగాని ఎవడో ఒక రాంగ్ రూట్లోనికి తీసుకెళ్తే మన ఫ్రెండే కదా చెప్పాడని మీరు కూడా వాడిని ఫాలో అయిపోకూడదు. ఏదైనా మీకు కష్టం ఉంటే మిమ్మల్ని ఇంత బాధ్యతగా మీరు చదువుకోవటానికి కారణమవుతున్న, కష్టపడి చదివిస్తున్న పేరెంట్స్కి మించి మీ ప్రాబ్లంకి ఎక్కడా సొల్యూషన్ ఉండదు. అంతకు మించిన ప్రేమ కూడా ఎక్కడా దొరకదు. కాబట్టి టీనేజర్స్, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మీకు ఇలాంటి ఆలోచన వస్తే ఇమీడియట్గా విరమించుకోండి. ఇమీడియట్గా మీ పేరెంట్స్ని కన్వే చేయండి, మీ పేరెంట్స్కి కన్వే చేయండి, తెలియచెప్పండి, అక్కడ సొల్యూషన్ వెతుక్కోండి. అంతేకాని ఇంత పదేళ్ళు పదిహేనేళ్ళ వయసులో మీరు ఇళ్ళ నుంచి పారిపోవాలనే ఆలోచన మాత్రం చాలా రాంగ్ ఆలోచన, రాంగ్ డెసిషన్ ఇది. సో ఇప్పుడైతే వీళ్ళు వీళ్ళని ఎవ్వరూ ఇబ్బంది పెట్టట్లేదు, ఎందుకు వెళ్ళారు ఏంటి అని అనేక రకాలుగా వాళ్ళని క్వశ్చన్స్ వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేరుగా వాళ్ళకి జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చే పోలీసులు తల్లిదండ్రులకు అప్పగిస్తున్నారు.
In which one N G O run school నుంచి six tenth class students హాస్టల్ నుంచి బయటకి వెళ్ళారు, వాళ్ళు మిస్సింగ్ అయ్యారు. దాని తర్వాత మనకి స్కూల్ నుంచి అండ్ పేరెంట్స్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. ఇమీడియట్లీ మన స్పెషల్ ఫోర్ టీమ్స్ ఫామ్ చేసేసి వాళ్ళ మీద వెరిఫై చేసుకున్నాము. అన్ని సీసీటీవీ కెమెరాస్, సిడిఆర్ అన్నీ వెరిఫై చేసుకుని మనం టీమ్స్ కూడా పెట్టడం జరిగింది. మీడియా ఫ్రెండ్స్కి కూడా ఒక పోస్టర్ ద్వారా పంపించడం జరిగింది. మీడియా వాళ్ళు కూడా త్వరగానే రెస్పాండ్ అయ్యి అది ఇన్ఫర్మేషన్ కూడా స్ప్రెడ్ చేశారు. And I'm very happy to note within fifteen hours మనం వాళ్ళని ట్రేస్ చేయగలము. ఈరోజు వాళ్ళు మనకి ఆల్రెడీ దొరికారు, ట్రేస్ అయ్యారు. They are in good condition, healthy condition. And వాళ్ళకి పేరెంట్స్ని ఇప్పుడు పిలుస్తున్నాము, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ని కూడా పిలుస్తున్నాము. ఇప్పుడు రాంబిల్లి పోలీస్ స్టేషన్లో వాళ్ళకి అన్ని డీటెయిల్స్ తీసుకుని ఫర్దర్గానే ఎంక్వైరీ చేసుకుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి ఇష్యూస్ are ఎటువంటి హెల్త్ కండిషన్స్ కూడా ఎవరికి ఏమి లేదు. మళ్ళీ నేను మీడియా ఫ్రెండ్స్ ద్వారా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, ఎటువంటి missing complaint, especially child missing complaints ఎప్పుడైనా మీ దగ్గర దృష్టికి వచ్చేస్తే వెంటనే వన్ వన్ టూకి కాల్ చేసేసి మనకి తెలియపరచండి, so that we can immediately work on that case. And last one year మీరు చూసుకుంటే మనకి రికార్డ్ ఏమంటే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ట్రేస్ చేయగలుగుతున్నాము. And we are handing over to the family members and to the guardians. ఈ కేసు కూడా ట్రేస్ అయింది. అండ్ ఇందులో కూడా రాంబిల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఇచ్చేస్తారు వాళ్ళు. And I'm thankful to S D P O Paravada and C I Rambilli for quick response in this case.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.